ఉదయకాల ప్రార్ధనmorningprayer. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అపరంజి పాదములు కలిగిన గొప్ప తండ్రి, ధవల వర్ణుడా, 10,000 మందిలో అతి సుందరుడా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్య. మహోన్నతమైన రాజా, గత రాత్రి అంతయు దేవా నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. ఈ దినము ఈ సమయంలో నీ నామములో ప్రార్థించుచున్నాము అంటే తండ్రి, మా జ్ఞానము, మా బలము, మా శక్తి కాదు, కేవలము నీ కృప కనికరము జాలి వల్ల మేము సజీవులముగా ఉండి ఈ సమయమున నీ నామములో ప్రార్థించగలుగుతున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు, రాత్రి వరకు మీరు మాకు తోడై ఉండండి. ప్రతి విషయంలో యేసయ్య, మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రయాణాలలో, ప్రతి విషయంలో మాకు తోడై మమ్మల్ని నడిపించండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దినదినము నీ రక్షణ చేత, నీ కృప చేత మమ్మల్ని పోషిస్తూ, సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య. తండ్రి, మేము ఎక్కడికి వెళ్ళినా నీ నామానికి మహిమకరంగా మాటలాడుటకు, మా అడుగులు ఉండుటకు, మా జీవితం ఉండుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, 86వ కీర్తన 7వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను. అవును యేసయ్య తండ్రి, మేము ఈ భూమి మీద మా ఆపత్కాలంలో మా యొక్క సమస్యలను మేము చెప్పుకున్నట్లయితే మాకు ఉత్తరం ఇచ్చేవారు ఎవరును ఉండరు. కానీ యేసయ్య, నీవు మాకు ఉత్తరం ఇచ్చే గొప్ప దేవుడవుగా ఉన్నారు తండ్రి. మా ఆపత్కాలంలో మీ నామంలో మేము మొరపెట్టినట్లయితే తగిన సమయమందు యేసయ్య మాకు సమాధానము, ఉత్తరమును అనుగ్రహించే గొప్ప దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు యేసయ్య. ప్రతి విషయంలో మమ్మల్ని నడిపించే గొప్ప నాయకుడవుగా ఉన్నారు. మేము సమస్యలలో, ఇబ్బందులలో, ఇరుకులలో తండ్రి, నిరాశ నిస్పృహలో కృంగి నలిగిపోయి జీవించే మా జీవితంలో నీ అందు మేము మొరపెట్టినట్లయితే మాకు ఉత్తరమిచ్చే ఉత్తరవాదిగా ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య.
వారు ఏ విధమైన ఆపత్కాలములలో ఉన్నారో, ఏ విధమైన అపాయాలలో ఉన్నారో యేసయ్య, వారు నీ నామములో మొరపెట్టుచుండగా వారికి సమాధానమును అనుగ్రహించండి తండ్రి. వారికి కావలసిన సమాధానమును, సంతోషమును మీ నామములో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు ప్రభా మొరపెట్టుచుండగా మీరు ఉత్తరమిచ్చే గొప్ప దేవుడవు గనుక వారి ప్రార్థనలకు ఉత్తరములు దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ముట్టండి, స్వస్థపరచండి. అది ఎలాంటి అనారోగ్యమైన దీర్ఘకాలిక రోగాలైనను యేసయ్య, మీరు వైద్యులకే పరమ వైద్యుడవు గనుక వారిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. ఆ రోజు మీరు ఎంతో మందిని స్వస్థపరిచి బాగు చేశారు యేసయ్య. ఈ రోజుల్లో కూడా ప్రభా బాగు చేయగలిగిన గొప్ప శక్తి సామర్థ్యములు కలిగిన గొప్ప దేవుడవు గనుక యేసయ్య వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధలు ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి. గర్భఫలం లేని వారికి సహాయము చేయండి, గర్భఫలమును అనుగ్రహించండి. దేవా, నిరుద్యోగంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు జాబ్కి ప్రిపేర్ అవుతుండగా తగిన జ్ఞానమును దయచేయండి, తగిన జ్ఞాపక శక్తిని దయచేయండి. ఏ సబ్జెక్ట్ ఎలా చదవాలో ప్రభు మంచి జ్ఞానమును అనుగ్రహించండి తండ్రి. ప్రశ్నలు ఎలా వస్తాయో ప్రశ్నల సరళిని అర్థం చేసుకుని తండ్రి వారు ప్రిపేర్ అవుటకు సహాయం చేయండి. జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయండి తండ్రి. ఎన్నో ఆటంకాల జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాకుండా ఉంటుండగా యేసయ్య మీరే అధికారులతో ప్రభు మాట్లాడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవ్వలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, భార్య భర్తల మధ్య ప్రేమ లేక విడిపోయిన కుటుంబాలు ఎంతో మంది ఉన్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఒకరినొకరు క్షమించుకొని అర్థం చేసుకుని కలిసి ఉండి ప్రభా కుటుంబంతో సంతోషంగా ఉండే మంచి కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్న కుటుంబాల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలతో ఎంతో మంది కుటుంబాలు విడిపోయి ఉన్నారు, మాట్లాడలేకుండా ఉన్నారు యేసయ్య. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఒంటరిగా ఉండి ప్రభా కృంగిన స్థితిలో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ప్రభా ఎంతో మంది బిడ్డలు ఉన్నారు యేసయ్య. వారు మానసికంగా కృంగిపోయి ఒంటరిగా ఉండి బాధపడుతూ ఎవరు సహాయం చేయలేరు అని వేదనతో ఆవేదనతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసిక స్థితి నుండి విడిపించండి, డిప్రెషన్ నుంచి విడిపించి ధైర్యము చేకూర్చండి. మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు స్కూల్కి కాలేజీకి వెళ్తుండగా మీరు తోడై నడిపించండి యేసయ్య. తండ్రి, యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన ఈర్ష్యలకు లోను కాకుండా మీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న జాబ్లలో, బిజినెస్లలో, పరిచర్యలో, వ్యాపారాలలో తండ్రి రైతులకు తోడై ఉండండి. వర్షాలు ప్రభా సక్రమంగా వచ్చుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, అలాగే పనులు చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. వారి పనులను దీవించండి, ఆశీర్వదించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వృద్ధాప్యంలో ఒంటరిగా ఉండి చేతగాని వారి శరీరము సహకరించని స్థితిలో వారు ఉంటుండగా మీరే సహాయం చేయండి, ధైర్యపరచండి, ఓదార్చండి తండ్రి. తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు యేసయ్య. ఎంతమంది అయితే ప్రభా ఇల్లు కోసము ప్రార్థించుచున్నారో, సొంత గృహము కోసము ప్రభా వారు వేడుకొనుచుండగా వారికి సొంత గృహమును దయచేయండి దేవా. ఇంకా తండ్రి ఏ ఏ విషయాల్లో ప్రార్థించుచున్నారో తండ్రి వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి దేవా. అలాగే మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇతర దేశాలలో ఉన్న భారతీయ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడై నడిపించండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులకు తోడై నడిపించమని ప్రార్థిస్తున్న అధికారులను జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడై ఉండండి తండ్రి. మంచి పరిపాలన దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈ దినమంతా తండ్రి తోడై ఉండండి. మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మాకు తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.